రా రా రామకృష్ణ పండితుడా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా అమ్మ పార్వతీ పితా మహాదేవ. జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా అమ్మ పా
ఏయ్ తోలుబొమ్మల బాయ్, నేను నీకు ముందే చెప్పాను కదా, నాటకంలో మనుష్య రూపంలో ఎవరు ఉండకూడదు అని.
అలాగే అలాగే గురువర్య.
చెప్పండి ఇతనికి.
అర్థమైందా? గురువరులు చెప్పేది నిజమే. ఇది మహారాజుల వారి ఆదేశం. అయినా మీరు మనుషుల తోలుబొమ్మలతో నాటకం మొదలుపెట్టారా
మహామంత్రి గారు, ఎవరు లేకపోతే ఏమీ ఆరంభం లేదా ప్రారంభం కాదో వారు భగవానులు శ్రీ గణేశులు. ముందు వారి హారతి, మిగతావన్నీ తరువాత. వారు విఘ్న వినాశకులు. వారి హారతి పశువులు కాదు, మనుషులే ఇస్తారు. కొట్టండి చప్పట్లు.
ఏంటి? చూడండి, మహారాజు గారు వస్తూ ఉంటారు.
అన్నట్టు మహామంత్రి గారు, ఆగండి ఆగండి.
చెప్పండి,
నాకు పానీయం కావాలి. అందులో కుంకుమ పువ్వు వేయాలి, అలాగే తేనె కూడా కలపాలి. ఎందుకంటే గొంతు ఎండిపోయిందంటే అప్పుడు ప్రదర్శన ఆసక్తికరంగా ఉండదు.
ఏర్పాటు చేస్తాను.
మహామంత్రి గారు, అదేంటంటే పానీయం ఎక్కువ రుచిగా ఉండాలంటే దానిని మనం మట్టి పాత్రలో వేసి ఉంచాలి.
అలాగే
మంత్రి గారు మంత్రి గారు కొన్ని బెల్లం ముక్కలు కూడా పంపించండి. అదేంటంటే మధ్య మధ్యలో తింటూ ఉన్నానంటే అప్పుడు నా మధురవాణి ద్వారా మహారాజు గారి సమక్షంలో ఈ నాటకాన్ని నేను అద్భుతంగా చెయ్యగలుగుతాను.
అలాగే.
ఆ మహామంత్రి గారు, ఈ తోలుబొమ్మలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా మృదువైనవి.
మళ్ళీ ఏంటి?
ఇక మీ విజయనగరంలో వేడి ఎక్కువగా ఉంది, అందుకని ఇవి చెమట వల్ల నా వేళ్ల మధ్యలో నుండి జారిపోయే అవకాశం ఉంటుంది. అలా జారిపోయినప్పుడు అది చాలా భయంకరమైన నాటకంగా మారిపోతుంది. అప్పుడు వాస్తవికత కాల్పనికత రెండింటికి తేడా ఉండదు. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేను ఏం చెయ్యాలి అని.
నాకు అర్థమైంది అర్థమైంది. నేను మీ పక్కన ఇద్దరు దాసీల్ని నించోబెడతాను. వాళ్ళు మీకు విసురుతూ ఉంటారు.
అలాగే మంత్రి గారు.
మీకేదైనా అవసరం ఉంది అంటే అది నిస్సంకోచంగా మీరు మాకు వివరించవచ్చు.
కానీ కానీ గుర్తుంచుకోండి, తోలుబొమ్మల ఆట ఆట వరకే పరిమితం అవ్వాలి. వేరే ఎటువంటి రూపాన్ని దాల్చకూడదు.
అంతా మీరు చెప్పినట్టే జరుగుతుంది మంత్రివర్య.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాణి చిన్నాదేవికి జై, మహారాణి తిరుమలాంబకి జై, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
పండిత రామకృష్ణ,
మహారాజా,
తోలుబొమ్మలాట పూర్తయిన తర్వాత మీరు మమ్మల్ని కలిసి వెళ్ళండి. మేము భాస్కర్ కోసం ఒకటి ఇవ్వాలనుకుంటున్నాము.
ఆజ్ఞ మహారాజా.
పదండి రాణులు.
మహారాజు వారికి మహారాణులకు ఈ మట్రి ప్రసాద్ ప్రణామాలు. మట్రి ప్రసాద్ తోలుబొమ్మలు చెబుతున్నాయి, పదండి మా దేశానికి అని. నా ఉద్దేశం మీ అందరినీ తమ భూమికి స్వాగతం పలుకుతున్నాయి.
ప్రణామాలు, ప్రణామాలు.
మహారాజా, ఆటను మొదలుపెట్టేందుకు అనుమతినివ్వండి. ఏది కొట్టండి.
అరే, అనుమతి అడిగి ఎందుకు సర్వనాశనం చేస్తున్నావు? అందరూ నీ ఆట ఎప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు.
అనుమతిస్తున్నాము. మటడీ ప్రసాద్ కానివ్వండి. ఆ, మేము అందరినీ కోరుకుంటున్నాము, వీరి ఉత్సాహాన్ని రెట్టింపు చేయడం కోసం అందరూ చప్పట్లు కొట్టండి.
ఓయ్ గుండప్ప, నా ముందుకు వచ్చి నువ్వు ఎలా నిలబడ్డావు అంటే ఏదో ఈ తోలు బొమ్మలు నీకు బంధువులైనట్టు.
ఎప్పుడు చూడు ఏడుస్తూ ఉంటాడు.
ఈ పిల్లాడు గురువుగారి పాలిట యముడిగా మారాడు.
మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు ఈ చిన్న రామాని ఇక్కడికి తీసుకొచ్చాడు. మహారాజా, ఈ చిన్న ప్రాణానికి ఎలా అర్థమవుతుంది అసలు తోలుబొమ్మలాట అంటే ఏంటి అని? తనకు అసలు ఏమీ తెలియదు కదా, మల విసర్జన ఎక్కడ చేయాలి, అలాగే వాంతి ఎక్కడ చేయాలని.
అయ్యో గురుదేవా, అది గుండప్ప అడ్డంగా నిలబడ్డాడు కదా, అందుకే కనిపించట్లేదేమో, ఏడుస్తున్నాడు. గుండప్ప వెనక్కిరా, వెనక్కిరా, వెనక్కొచ్చి కూర్చో.
చూసారా, ఆపేశాడు.
నాన్నగారి ఒళ్ళో ఉన్నాను. ఎదురుగా తోలుబొమ్మలాట సిద్ధంగా ఉంది. ఆహా, ఇంతకంటే ఒక పిల్లాడికి ఇంకేం కావాలి?
ఇది ఆ కాలం. ఆ కాలంలో పశువులు కూడా మనుషుల భాషలో మాట్లాడేవి. అక్కడ ఒక నది ఉండేది. ఆ నది ఒడ్డున అందమైన నందనవనం ఉండేది. ఆ వనంలో సింబ అనే సింహం ఉండేది. దాని రాజ్యం ఎంతో పెద్దదిగా విస్తరించింది. సింబ ఒక్కసారి గర్జిస్తే ఎంత పెద్ద కొండైనా గజగజ వణికేది.
ఈ తోలుబొమ్మలతను ఏం చేస్తున్నాడు? దర్బారులో పశువుల కథలు చెప్తున్నాడు.
సింబ ఎంతో తెలివైన సింహం. తనకు ఎవరూ సాటిలేరు. సింబ సర్వగుణ సంపన్నుడు కూడా. సింబ అంటే భయానికి కూడా ఎంతో భయం వేసేది. తన రాక గురించి తెలిస్తే తుఫాను కూడా దారి మళ్లించుకునేది. సింబ రాజ్యంలో ఎంతో ప్రశాంతత, ఏ బాధ లేదు, ఏ సమస్య లేదు.
ఆ, ఈ గుణాలన్నీ మా మహారాజులో కూడా ఉన్నాయి.
ఆ
సింబ ఎల్లప్పుడూ గురువుల భల్లూకం యొక్క ఆశీర్వాదాన్ని అందుకునేవాడు. వారు శస్త్ర విద్యను అలాగే ధ్యానాన్ని, జ్ఞానాన్ని అన్నింటినీ సింబకు నేర్పించారు. భల్లూకమునకు తన జీవితంలో ఎంతో అనుభవం ఉంది. వారు జీవితాన్ని వెల్లడించి వృద్ధాప్యానికి చేరుకున్నారు.
ఇది నేనే.
గురుగారు, నాకొక్క విషయం అర్థం కావడం లేదు. ఈ భల్లూకం సింహానికి ఆచార్యులు, అదే భల్లూకం సింహానికి గురువెలా అవుతుంది?
ఒక పిల్లి సింహానికి మేనత్తైనప్పుడు మరి భల్లూకం సింహానికి గురువు ఎందుకు కాకూడదురా మూర్ఖులేరా?
శత్రువులు దాడి చేసేవారు, కొత్త కొత్త పన్నాగాలతో యుద్ధానికి వచ్చేవారు. కానీ ప్రతిసారి ఓడిపోయి తిరిగి వెళ్లేవారు. ఎందుకంటే గురువర్యులు భల్లూకం ఇచ్చే గురుమంత్రం ద్వారా మహారాజు సింబ అందరినీ చిత్తు చిత్తు చేసేవారు. కాని ఒకరోజు వాచారనే పేరుగల ఒక వానరం బహుదూర వనం నుండి నందనవనానికి తన భార్య షాలు అనే వానరంతో వచ్చింది.
గురువుగారు, మా నాన్నని ఎందుకు చూస్తున్నారు? కానివ్వండి, తలను అటువైపు తిప్పండి.
వాచార్ వానరుడు తన పేరును సార్థకం చేసుకునేవాడు. తాను తేనికన్నా తీయగా మాట్లాడుతూ ఉండేవాడు. తను మాటలతో ఎలా వలను వేసేవాడంటే ఎవరితో మాట్లాడినా వారితో స్నేహం చేసుకునేవాడు. మాటల్లో అతను ఎంత సిద్ధుడు అంటే మహారాజు వరకు చేరింది అతడి ప్రసిద్ధి.
ఈ రామకృష్ణ పండితుడు మహారాజు వారితో ఇలానే మాట్లాడుతూ ఉంటాడు కదా.
భల్లూక గురువుగారు, నందనవనంలోనికి వాచారనే ఒక వానరుడు వచ్చాడు. అతడు మధురవాణి అందరి మీద మాయ చేస్తోంది. మహారాజు సింబా, మధురవాణి అయితే కోకిల కూతలో కూడా ఉంది. దానిని విని కోకిల అందంగా ఉంటుందని భ్రమపడకూడదు. ఎవరు ఏం చెప్పినా అది సత్యమని నమ్మి మోసపోకూడదు.
సరిగ్గా చెప్పారు, సరిగ్గా చెప్పారు, సరిగ్గా చెప్పారు.
చివరకు ఆ రోజు రానే వచ్చింది. వాచార్ వానరుడు మహారాజు సింబ గుహకు చేరుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ నర్తకి మయూరి నాట్యం చేస్తూ ఉన్నది.
భలే, అదే సంగతి.
చూడు, అది రామాలాగే ఉంది కదా? అవునత్తయ్య, అచ్చం ఆయనలాగే అనిపిస్తుంది.
ఏమిటి
అత్తయ్య అంటున్నారు, అదిగో ఆ వానరం అచ్చం మీలాగే అనిపిస్తుందని.
అమ్మా, రాత్రి పగలు ఇంట్లోనే ఉంటాను, అప్పుడు ఒక్కసారి కూడా నాతో ప్రేమగా ఉండవు. ఇప్పుడు ఆ వానరంలో మాత్రం నా మొహాన్ని చూసుకొని సంతోషిస్తున్నావా?
బహుశా నువ్వు నందనవనానికి కొత్తగా వచ్చినట్టున్నావు. నువ్వు నా గుహలోకి ఎలా వచ్చావు? మహారాజా, నందనవనానికి మీరు పాలకులు, మీరే స్వామి, మీరే కర్త ధర్త. ఇక్కడ మీరు అందరికీ అన్నింటినీ ప్రసాదించారు. మీ మొహంలో చిరునవ్వు తీసుకొచ్చే పని ఏదైనా ఉంది అంటే అది నాకు ప్రసాదించండి. మాటలు చాలా మధురంగా మాట్లాడావు. ఖచ్చితంగా నువ్వు వానర వాచారుడివి. నాలుగు దిక్కులా ఎవరి గురించి అయితే అందరూ ప్రశంసిస్తున్నారో వారు ఎవరినైనా గుర్తించటంలో ఎలా పొరపాటు పడగలరు? వానర్ వాచార్ ఆకాశంలో ఎగరడం మానేసి నేల మీదకురా. నందనవనంలో సేవ చేసే యోగ్యత ఏవైనా ఉంటే అది చెప్పు, లేకపోతే అనవసరంగా నువ్వే ఇరుక్కుపోతావు. ఒకవేళ మహారాజు నిన్ను పసిగెట్టేశారంటే ఆ తర్వాత నిన్ను ఎవరూ కాపాడలేరు.
చాలా చక్కగా చెప్పింది ఈ భల్లూక గురువు.
భల్లూక గురువుగారు, మీకు ఈ వానర వాచార్ ప్రణామాలు. గురువుగారు, ఇప్పుడే కదా మనిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అప్పుడే నన్ను హెచ్చరించాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు అన్నీ తెలిసినవారే, కానీ కాస్త ఓపిక కూడా పట్టాలి కదా. మొదటి రోజే వాచార్ వానరుడు సింబని ప్రభావితం చేశాడు. కానీ జ్ఞాని అయిన భల్లూకాన్ని ఉత్సాహపరచలేకపోయాడు. ఈ విధంగా వాచారు వానరుడు మహారాజు సింబ గుహలో చోటు సంపాదించాడు. ఒక సరైన స్థానాన్ని సంపాదించటం ఇంకా మిగిలే ఉంది. కొద్ది కాలంలోనే వాచార్ తన చురుకైన మాటలతో మహారాజు సింబ ప్రశంసలందుకోవటం మొదలెట్టాడు. మరి తనకెందుకు దక్కదు గుహలో తనకు ఒక మంచి స్థానం? వాచారు వానరుడి ప్రభావం ఎంతగా పడిందంటే మహారాజు తనకి తన హృదయంలో చోటిచ్చారు. నందనవనంలో ఎన్నో సమస్యలు తలెత్తాయి. వాటన్నింటికీ పరిష్కారం కేవలం వాచార్ మాత్రమే ఇచ్చేవాడు. వాచార్ విజయం సాధిస్తూ వచ్చాడు. మహారాజు సింబ దృష్టిలో గురువుగారు భల్లూకమునకు రోజురోజుకి ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. వాచార్ సింబకి దగ్గరవుతున్నాడు. అది చూసి అవకాశం చూసుకుని భల్లూక గురువు మహారాజుకు నచ్చజెప్పాడు, ఈ వాచారు ఉద్దేశం మంచిది కాదు అని. కాని మహారాజు తన మాటను వినిపించుకోలేదు.
అయ్యో గుండప్ప, నువ్వు మళ్ళీ నాకు అడ్డంగా ఎందుకు వచ్చావు? పక్కకి తప్పుకో.
గుండప్ప తప్పుకో, వెనకిరా.
ఇప్పుడు అంతా కనిపిస్తుంది.
గురువుగారు భల్లూకము మహారాజుని హెచ్చరించాలని అనుకున్నారు. కానీ మహారాజు సింబ స్వయంగా గురువు భల్లూకాన్ని నందనవనం నుండి బయటకు పంపేస్తాడు. వాచారు వానరుడి ప్రభావం మహారాజు మీద అంతగా పడింది. మరి
మహారాజా చూశారా? చూశారా మహారాజా? మీరు చూశారా ఇది? ఏ భల్లూకమైతే, ఏ గురువు గారైతే తన సంపూర్ణ జీవితాన్ని నందనవనానికి సేవ చేయటం కోసం సమర్పించేసిందో అటువంటి దాని విషయంలో ఇంత దారుణమా? మహారాజా, ఇది అన్యాయం కాక మరింకేంటి?
శాంతించండి గురువర్య, కంగారు పడకండి. ఇంకా కథ సమాప్తం కాలేదు. మేము ఏం ఆశిస్తున్నాము అంటే కథ సమాప్తమయ్యేసరికి భల్లూకానికి కూడా న్యాయం జరుగుతుంది. మీరు కూర్చోండి.
అలాగే మహారాజా.
ముసలివాడా, నువ్వు మహారాజు వద్ద సానుభూతి పొందాలని అనుకుంటున్నావా? నువ్వు నా అనుభూతిని గుర్తుంచుకో. నిన్ను నేను ఏదో ఒక రోజు విజయనగరం సామ్రాజ్యం నుండి తప్పకుండా బయటికి పంపిస్తాను.
మహారాజా, మహారాజా, నాకైతే ఇది అర్థమైంది. సింహం సింబా అలాగే గురువుగారు భల్లూకము ఎవరు అని. కానీ నాకు ఇది అర్థం కాలేదు, అసలు ఈ వానర వాచరెవరు అని.
మహారాణి, ఇది కేవలం ఒక కల్పిత కథ అంతే. మీరు కంగారు పడకుండా నాటకాన్ని చూడండి. ఆ
రామా, ఇలా ఒకేసారి ఇన్ని యాదృచ్ఛికాలు దేన్ని సూచిస్తున్నాయి?
నాకు అదే అర్థం కావట్లేదు బంధు. ఈ కథ ఆసక్తికరంగా కాకుండా ప్రాణాంతకంగా ఉన్నట్టుంది.
భల్లూకము వెళ్ళిపోయి సంవత్సరం గడిచింది. మహారాజుకి వారి జ్ఞాపకము లేదు. వాచార అవకాశం ఇవ్వలేదు కూడా. ప్రతి నిర్ణయాన్ని మహారాజు వాచార సలహా మేరకు తీసుకుంటున్నారు. కొంతకాలం తరువాత ఒక రాత్రి సమయంలో వాచారి ఇంట్లో ఒక పుత్రరత్నం జన్మించాడు. అప్పుడు మహారాజు వాచారు గృహాన్ని ఉపహారాలతో నింపేశాడు. పుత్రుడి అమాయకపు ముఖాన్ని చూసి వాచారుడు తన కర్తవ్యానికి మొహం చాటేశాడు. అతడు మహారాజు సింబ గుహకు అసలు రావటమే మానేశాడు. వాచారు భార్య షాలు పుత్రుడి భవిష్యత్తు గురించి ప్రశ్నించటం మొదలు పెడుతుంది. వాచారు మనసులో ఆలోచించాడు. తన స్వార్థంతో అతడు సింబ కోసం ఒక ప్రాణాంతకమైన పన్నాగాన్ని ఆలోచించాడు. తెలివైన వాచారుడు తన తెలివితేటలు ఉపయోగించి ఒక ప్రత్యేకమైన మూలికా రసంతో ఒక పానీయాన్ని తయారు చేస్తాడు. దాన్ని తీసుకుని సింబ గుహవైపు వెళ్తాడు. కుండలో ఏముందో సింబకు తెలియదు. సింబకు ఇది కూడా తెలియదు వాచారు మనసులో ఏముందో అని.
మహారాజా,
ఏమైంది మహారాణి తిరుమలాంబ?
మహారాజా, మీరు మీ ఖడ్గాన్ని నాకు ప్రసాదించండి.
మా ఖడ్గమా? దేనికి?
ఆ వానర వాచరుడు మహారాజు సింబాకి విషాన్నిచ్చేలోగా నేను మీ ఖడ్గంతో ఆ వాచర్ని మృత్యువాత పట్టిస్తాను.
అరే,
మహారాణి దాడి వల్ల వానరుడు తప్పించుకోవచ్చేమో, కానీ నా కర్రతో కొట్టానంటే ఏ ఒక్కరూ కూడా తప్పించుకునే అవకాశమే ఉండదు.
అమ్మా, మాట్లాడకుండా కూర్చో. ఇదొక కల్పిత కథ, కూర్చో.
మహారాణి, ఈ కథను కల్పించి చెప్తున్నారు. దానికి మీరెందుకు భావోద్వేగానికి గురవుతున్నారు? ఒకవేళ ఈ కథ మిమ్మల్ని కంగారు పెడుతోంది అంటే మీరు దీనిని చూడకండి.
లేదు, నేను కథను పూర్తిగా చూస్తాను.
మహారాణి తిరుమలాంబ గారు, మీరు నిశ్చింతగా ఉండండి. నేను మీకు మాటిస్తున్నాను, ఈ నాటకం చివరిలో అంతా చక్కగా ముగుస్తుంది.
గురువర్య, మీరెలా మాట్లాడుతున్నారంటే ఈ కథను మీరే రచించినట్టు.
నేనే కదా రాశాను.
ఏంటి?
చచ్చారు.
ఆహా బాబా, చూడండి, నేనే రాశాను, నేనే చదివాను. అదేంటంటే మహారాజా, నేను చిన్నప్పుడు అదే విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు స్వర్గస్థులైన మా గురుదేవులు, మా శిక్షకులు నాతో ఇటువంటి కథలు ఎన్నో రాయించేవారు, చదివించేవారు. చివరికి అంతా మంచే జరుగుతుంది అంటే అది నాకు ఆ విధంగా పూర్తి నమ్మకం ఉంది.
మీరు ఒక మహారాజు అయ్యుండి నా మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నారు. దీనిని తాగి చూడండి. నా మనసులో మీ మీద ఎటువంటి భావన ఉందో అర్థమవుతుంది.
ఆగండి మహారాజా. అరే గురువుగారు భల్లూక, మీరేంటిక్కడ? నేను రావాల్సి వచ్చింది. మా మహారాజు కపట మోసగాడి పన్నాగంలో ఇరుక్కున్నారు. ఆయనకి ప్రమాదం వచ్చింది. నా బాధ్యత నన్ను అకస్మాత్తుగా పిలిచింది. ఈ కుండలో ఏముంది వాచార్?
రుచికరమైన పానీయం ఉంది. దీనిని నా భార్య షాలు ప్రత్యేకంగా మహారాజు కోసం తయారు చేసింది.
కానీ వాచార్, ఇది మీ ఇంటి నుంచి వచ్చింది. దీనిని నీ భార్య తయారు చేసింది. అందుకని నా ఉద్దేశం ప్రకారం అందరికంటే ముందుగా దీని మీద నీకే అధికారం ఉంటుంది.
నాక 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 వాచార్ తడుముకోవటం మొదలుపెట్టాడు. వాచార్ బండారం బయటపడిపోయింది. ఆ సమయంలో ఏమీ చేయలేక వాచార్ అక్కడి నుండి దూరంగా పారిపోతాడు. సింబకు అసలు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు గురువు భల్లూకం వారితో అంతా వివరిస్తాడు. భల్లూకము మహారాజు సింబకి పాఠం నేర్పిస్తాడు, పరిచయం లేని వారికి చనువు ఇవ్వకూడదని. మరి మిత్రులారా, ఆ రోజు నుండి సింహానికి వానరులకు మధ్య శత్రుత్వం ప్రారంభమైంది. అప్పటి నుండి సింహానికి వానరం కనిపిస్తే ఇక ఖచ్చితంగా అది మృత్యువును ఎదుర్కోవాల్సిందే.
బాగుంది.
ఇదే ప్రభు ఈ తోలుబొమ్మల మటరీ ప్రసాద్ కళా ప్రదర్శన. మీ అందరికీ ఈ నాటకం బాగా నచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఏది కొట్టండి.
సరిగ్గా చెప్పారు. ప్రసాద్ తోలుబొమ్మల కథ అద్భుతంగా ఉంది. నీచులకు అలాగే దేశభక్తులకు మధ్య తేడా తెలిపారు. దుష్ట వాచార తన నీచమైన పన్నాగంలో సఫలం కాక ముందే మేము, నా ఉద్దేశం గురువర్యులైనటువంటి భల్లూకం గారు మహారాజుల వారిని సరైన సమయంలో హెచ్చరించారు. లేకపోతే ఈ వాచార మహారాజుని అంతం చేసి తన కుమారుణ్ణి రాజుని చేసేవాడు.
నాటకం అయిపోవడం మంచిదైంది. దీంతో నా చింత కూడా అంతమైపోయినట్టే. నేనెందుకు చింతిస్తున్నానంటే నన్నెవరైనా వానరం అనుకుంటారేమోనని.
ఆ
ఏమైంది మహారాణి?
మహారాజా, నాకంతా అర్థమైంది, నాకంతా అర్థమైంది మహారాజా.
ఏమర్థమైంది మీకు?
నేను అప్పట్నుంచి ఇదే ఆలోచిస్తున్నాను, వానర వాచరెవరు వానర వాచరెవరు అని. కానీ నాకిప్పుడు అర్థమైంది వానర వాచర్ ఎవరు అని.
ఎవరు?
పండిత రామకృష్ణ.